ప్రియులారా, మనం ఒక అంశము ఈ వారం నేర్చుకోబోతున్నాము. యెరికో అనే ప్రాంతాన్ని ఉద్దేశించి మనం నేర్చుకోబోతున్నాం ప్రియులారా. రెండు భాగాలుగా మనం ఈ యొక్క అంశాన్ని మనం నేర్చుకుంటాము. రెండు భాగాలుగా మన యొక్క అంశాన్ని మనం నేర్చుకుంటాము. అందులో మొదటి భాగం ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఈ మొదటి భాగానికి ఒక టైటిల్ తీసుకుందాము, రెండో భాగానికి కూడా ఒక టైటిల్ తీసుకుందాం. ఈరోజు మనం నేర్చుకునే అంశము యెరికోలో ఎదురు చూపులు. ఏ యొక్క అంశం నేర్చుకున్నాం తల్లి? యెరికోలో ఎదురు చూపులు అనే అంశం మీద మనం ఈ వారం నేర్చుకోబోతున్నాం. వచ్చే వారం మరొక భాగంతో ఈ యొక్క అంశం అనేది ముగించడం అనేది జరుగుతుంది ప్రియులరా. అయితే ఎదురు చూపులు అన్న దాని గురించి మనం మామూలుగా ఉదాహరణ ఏదైనా మనం మాట్లాడుకోగలిగితే ఏమై ఉంటాయి, మన ఇంటికి ఎవరైనా వస్తారా, అలాగా పలు విధాలుగా మనం ఆలోచించుకోగలిగితే దాన్ని ఎదురు చూస్తూ ఉంటామండి. ఓకేనండి, ఎదురు చూపు అంటే దాని అర్థం అది. ఓకే ఓకే తల్లి. అయితే యెరికోలో ఎదురు చూపులు అంటే ఎవరెవరు ఎదురు చూస్తున్నారు అన్నది మనం ఉన్నాడు. ఆ గుడ్డివాడిగా ఉన్నటువంటి అయితే లూకా సువార్తను, ఆయన భిక్షాటకుడు మాట. ఆయన గుడ్డివాడు, ఇంకేం పని చేసుకోలేడు. అతని ఆర్థిక పరిస్థితులు కూడా ఇంటి దగ్గర ఏం బాగాలేదేమో, వాటి గురించి మనకు తెలియదు. మొత్తానికైతే భిక్షాటన చేస్తూ ఏ రోజు జీవనం ఆ రోజు గడుపుకుంటూ ఉన్నాడు. అతని వయసు కూడా మరి అంతకు అక్కడ రాయబడలేదు. అంటే కొందరు వయసు అయితే యేసు ప్రభు వారి ద్వారా స్వస్థత పొందుకున్న వారి వయసు కూడా అక్కడ రాయబడుతూ ఉంటది. ఈయన వయసు అయితే రాయబడలేదు. సరే, ఆయన ఎంతకాలం నుంచి భిక్షాటన చేస్తున్నారు? నిజానికి అతనిలో మరి ఆశ అయితే ఉండొచ్చు, ఆశ అయితే అది అతనికి పొందుకునే అవకాశం లేదు. చూపు వస్తే బాగుంటుందన్న ఆశ అయితే అతనికి ఉండవచ్చు, కానీ అవకాశాలు అయితే లేవు. తన జీవనం అనేది గడుపుతున్నాడు. ఆయన యేసుప్రభు వారు యెరికో పట్టణానికి సమీపిస్తూ ఉండటం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భం అయితే మత్తయి సువార్త 20 అధ్యాయం 19వ వచనంలో కానివ్వండి, అండ్ మార్కు సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో కూడా ఈ మాటలు రాయబడతాయి. మనం లూకా సువార్తలోని సందర్భం మనం చూసుకుంటున్నాం. ఏమండి, ఈ సందర్భం మనం చూసుకున్నప్పుడు ఆయన ఎప్పుడైతే యేసుప్రభు వారు ఆ యొక్క యెరికో పట్టణం నుంచి అలా వెళ్ళిపోతున్నాడో, అక్కడ యేసుప్రభు వారు వెళ్తున్నప్పుడు ఆయన ఒంటరిగానే కానీ లేకపోతే ఆ శిష్యులతోనే కాకుండా యేసుప్రభు ఎక్కడికి ప్రయాణం చేస్తూ వెళ్తున్నా చాలా మంది వేలాదిగా జనం అనేది ఆయన వెనువెంట వెళ్తాం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందులో రెండు సందర్భాలు ఉంటాయి, రెండు మూడు సందర్భాలు. ఎందుకంటే యేసుప్రభు వారు ఆకలి సమయంలో చాలా మందికి మనం మత్తయి సువార్తలో అవి కనబడుతుంది కదండి, రొట్టెలు చేపలను ఇచ్చినటువంటి సందర్భాలు కనబడతాయి. చాలా మందికి చూపునివ్వటం, ఏమండి, వినికిడి శక్తినివ్వటం, పక్షవాత గలవారిని బాగు చేయటము, చనిపోయిన వారిని లేవనెత్తబడటం, ఈ సందర్భాలన్నీ కనబడుతుంటాయి. అవి చాలా అద్భుతమైనటువంటి ఒక వింతైనటువంటి కార్యాలు. గతంలో ఎవరో అలాంటివి చేసిన దాఖలాలు కానీ అలా జరుగుతాయన్న ఆలోచన కలిగి ఉండటం అనేది కూడా లేని సందర్భాలు. ఇంకా ఒక గొప్ప అద్భుతం, ఆశ్చర్యకరం. చనిపోయినటువంటి వారు లేపట్టడం అంటే ఆశ్చర్యమే కదండి. ఒక వెధవరాలు కుమారుడు చనిపోతారు, ఆయన్ని పాతి పెట్టడానికి తీసుకువెళ్ళిపోతారు. తల్లిగారు కూడా వెంటనే పాడి కూడానే వెళ్తుంటారు. వారికి ఏమైనా ఆశ ఉంటుందా? ఒకవేళ మనసులో బాధ ఉంది, ఎందుకంటే తన భర్త కూడా లేడు, ఒకే ఒక్క కుమారుడు అనుకుంటా చనిపోయాడు, చాలా బాధపడుతున్నారు. బ్రతికుంటే బాగుంటుందన్న ఆశ ఎదురు చూపులో ఉండొచ్చు, కానీ అవకాశాలు లేవు. కానీ యేసుప్రభు వారు ఆ సందర్భంలో అక్కడికి వెళ్ళటం, పాడి ముట్టడం, చిన్నవాళ్ళు లేవమంటం, సజీవుడిగా లేవటం, తల్లిగారికి అప్పచెప్పడం, ఇవన్నీ కూడా ఎలా ఉండేవి అంటే గొప్ప ఆశ్చర్యంగా అనిపిస్తుండేవి. ఈరోజు యేసుప్రభు వారు కూడా వెళ్తే ఏ అద్భుత కార్యం మేము చూడగలుగుతామన్న వారికి వారు ఆ లోపం లేకపోయినా ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు చూడటం కొరకైనా వెళ్తూ ఉండేవారు పలు విధాలుగా. ఒకటి, ఆ పర్సన్, వారు ఆ లోపం కలిగిన వారు ఉన్నవారైతే, ఆ లోపం కలిగిన వారిని తీసుకొచ్చిన వారు కొందరైతే, ఆయన మాటలు వినటానికి వచ్చిన వారు కొందరైతే, ఇలాగా తండోపతండాలుగా ఆయన వెంట, ఆయన వెనుక వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది ప్రియులారా. అలాగా అనేకులు వెళ్తుంటే ఆ చప్పుడు వింటాడు ఈయన. ఏంటి ఇంత ఎప్పుడూ లేనటువంటి ఇంత జన సాంద్రత కలిగినటువంటి వాతావరణంగా అనిపిస్తుందని అంటే అక్కడ చెప్తారన్నమాట అండి. ఇలాగని చెప్తే అప్పుడు ఇంకా ఇదే అవకాశం అని, మరలా ఈ అవకాశం నాకు పోతే నాకు ఇంకా అవకాశం దొరకదని ఆయన ఏకపట్టుగా ఆయన మాట్లాడటం జరుగుతుంది. 38వ వచనం చూస్తున్నామండి. లూకా సువార్త 18వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు వాడు యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుచుండువారును వారిని గద్దించిరి గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను. అంతట యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకురమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను అనెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరుస్తూ ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూసి స్తోత్రము చేయుచుండిరి.
అర్థమైంది కదా? ఇది సన్నివేశం. ఈ సన్నివేశంలో మనం లూకా సువార్తలో మనం చూసినటువంటి ఈ సందర్భంలో ఆయన ఊహించినటువంటి అద్భుతం ఆయన జీవితంలో జరిగింది. నిజానికి బాహ్యంగా ఆయన ఏమీ చూడలేడు. ఎప్పుడైతే చూశాడో అతనికి చాలా ఆనందం అనిపించింది. వెంటనే ఏం చేశాడండి ఆయన? వెంటనే ఏం చేశాడు? వెంటనే వాడు చూపు పొంది దేవుని మహింపరుస్తూ తన ఇంటికి తాను పోలేదు. ఏమండి, చూపు పొందుకున్న వ్యక్తి ఏం చేశాడండి? తన ఇంటికి తాను పోలేదు, తన ఇంటికి తాను వెళ్ళిపోలేదు, ఆయన వెంబడించుకుంటూ వెళ్ళాడు మాట. ఏమండి, ఇది సందర్భం. అయితే ఎక్కడ ఈ సందర్భాలు మరలా ఎక్కడ ఉన్నాయని మనం చూసుకున్నాం? మత్తయి సువార్త, లూకా సువార్తలోనే మనం చూసుకున్నాం 18వ అధ్యాయంలో. ఇదే సందర్భం మత్తయి సువార్త 20 అధ్యాయం 29వ వచనంలో కానివ్వండి, మార్కు సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో ఈ సందర్భాలు కనబడతాయి. అయితే ప్రియులారా, ఇక్కడే మనం ఎందుకు చూస్తున్నాం అంటే ఇదే లూకా సువార్తలో మరొక సందర్భం మనం చూస్తాం, మరొక సన్నివేశం మనం చూస్తామండి ప్రియులారా. అది కూడా ప్రత్యేకత ఏంటంటే యెరికో ప్రాంతంలోనే. యెరికో ప్రాంతంలోనే. మన టైటిల్ ఏంటండి? యెరికోలో ఎదురు చూపులు. Okay, right. అయితే ప్రియులారా, ఈయన బాహ్యంగా చూపులేనివాడు, వినికిడి శక్తి వల్ల ఎక్కడెక్కడో ఆయన గురించి విన్నాడేమో. ఏకపట్టుగా అతను ఎప్పుడైతే పట్టుకున్నాడో అతను చక్కగా చూసే అవకాశాన్ని ఆయన పొందుకోగలిగాడు. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే చూపు పొందుకున్న ఆయన వెంబడించుకుంటూ వెళ్ళాడు. ఆ మాట అయితే మీరు పట్టుకోండి. ఆయన వెంబడించుకుంటూ వెళ్ళటంలో ఉన్న విశేషం ఏంటో అన్నది కొన్ని వచనాలు మనం ఆధారం చేసుకోగలిగితే మనం కూడా దేవునిని ఏదో రీతిగా మొత్తానికి తెలుసుకోగలిగాం. ఏమండి, అలా తెలుసుకునే చక్కగా దేవుని సన్నిధానంలో ప్రార్థించగలుగుతున్నాము. ఏమండి, కీర్తించగలుగుతున్నారు, దేవుని మాటలు వినగలుగుతున్నారు. అంతవరకు బాగానుంది. నా మాట అర్థమవుతుందా తల్లి? ఏదో రీతిగా ఏమండి, మనకు అనారోగ్యం వల్ల లేకపోతే దేవుడు గొప్పవాడను, మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భం, ఒక్కొక్కరికి ఒక్కొక్క సన్నివేశం ఉంటా ఉంటది. మొత్తానికి ఏమైతేనో ప్రార్థించగలుగుతున్నారు, అంతవరకు బాగానే ఉంటుంది. ఏమండి, రెండవది వారు కీర్తించగలుగుతున్నారు, దేవుని మహింపరచగలుగుతున్నారు, ఒకవేళ ధనరూపిగా కానుక చెల్లించగలుగుతున్నారు, ఆయన మాటలు వినగలుగుతున్నారు, అంతవరకు బాగుంది. ఆయన వెంబడించగలుగుతున్నారా? అది ప్రశ్న. అంటే వెంబడించడం అంటే ఎలా వెంబడించాలి? ఏమండి, వెంబడించడం అంటే ఎలా వెంబడించాలి అనేది మనం చూస్తాం ఇప్పుడు. ఏమండి, ఎక్కడ మనకు అర్థమవుతుంది అని అంటే లూకా సువార్తలోనే మనం మళ్ళా ప్రయాణం కొనసాగగలిగితే ప్రియులరా 10వ అధ్యాయంలోనికి వెళ్దామండి. లూకా సువార్త 10వ అధ్యాయం మొదట 30 వచనం.